ఇప్పటికే ఉత్సవాలు జాతరకు సంబంధించి 150 కోట్లు, అట్లాగే పర్మనెంట్ స్ట్రక్చర్స్ కోసం ఇంకో 101 క్రోర్స్ శాంక్షన్ చేయటమే కాకుండా వాటన్నిటినీ నిరంతరం ఖర్చు పెట్టిస్తూ ఇక్కడ ఏర్పాట్లు చేస్తూ నిర్మాణాలు చేస్తూ నిరంతరం ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మంత్రి గారు శ్రీనివాసరెడ్డి గారు, కొండా సురేఖ గారు, సీతక్క గారు, మా లక్ష్మణ్ గారు, వీరంతా నిరంతరం మానిటర్ చేస్తూ పనిచేస్తూ వీటి నిర్మాణాల కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అవసరం ఉందే, కావాల్సిన నిధులు, అటువంటి వ్యవహారాలు, నిధులన్నీ సక్రమంగా ఖర్చు జరుగుతుందా లేదా, చేయాల్సిన పనులు వాటన్నిటిని కూడా అధికారులతో సహా ఇక్కడే రివ్యూ చేసి ఇక్కడికిక్కడే నిర్ణయాలు కూడా చేయాలనేటువంటి ఆలోచనతో ఈ సమావేశం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చక్కగా జరుగుతూ ఉన్నాయి, మంచిగా చేశారు. ఇంకా కొద్ది పనులు ఇంకో 2-3 రోజుల్లో కంప్లీట్ కాబోతా ఉన్నాయి. వీటన్నిటి వల్ల ఈ ఉత్సవాలకి చాలా పెద్ద ఎత్తున దేశంలో, ప్రపంచంలో కూడా ఒక మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చేటట్టుగా సమ్మక్క సారలక్కల యొక్క వైభవాన్ని ప్రపంచానికి తెలియజెప్పడంతో పాటు వారి ప్రజలపైన అందరిపైన ఉండేటట్టుగా వారిని కోరుకుంటూ ముగిస్తా ఉన్నాం.
కట్ ఆఫ్ డేట్ ఏమైనా పెట్టారా జాతరకి?
నమస్కారం.
ఈ టైంలో పని అయిపోవాలని, అయిపోయినా కాకుండా కూడా, ఎందుకంటే భక్తుల క్రౌడ్ కొనసాగుతుంది కదా, కట్ ఆఫ్ డేట్ అనేది.
పని నడుస్తూ ఉంది, సాధ్యమైనంత వరకు.
చూస్తాం. దాని మీద కూడా మళ్ళీ మళ్ళీ విజిట్ చేస్తే నేనే వస్తుంటాను, తప్పకుండా మీకు టచ్ లోనే ఉంటాను.
నిధుల కొరత.
అన్న లైట్ టెంపుల్కి పోతాం రండి, టెంపుల్.